నమస్తే, welcome to inside story. నేను భార్గవి. balineni srinivasa reddy వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారా? ఇక జగన్ పార్టీలో ఉండకూడదని డిసైడ్ అయ్యారా? వైసీపీలో ఉంటే పొలిటికల్ ఫ్యూచర్ కష్టమేనని భావిస్తున్నారా? అందుకే కుమారుడితో కలిసి జనసేనకు జై కొట్టడానికి రెడీ అవుతున్నారా? రెండో కంటికి తెలియకుండా లోపల జనసేన పెద్దలతో చర్చలు జరుపుతున్నారా? ఇంతకీ బాలినేని ఆ నిర్ణయం తీసుకుంటే మారే పరిణామాలు ఏంటి? అసలు శ్రీనివాసరెడ్డి జగన్ మీద ఎందుకు హట్టయ్యారు? నిజానికి బాలినేని వైసీపీని వీడి ఆలోచన ఉందా? Let's watch the story.
Balineni Srinivasa Reddy YCP అధినేత, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆ మాటకొస్తే దగ్గర బంధువు కూడా. రాజకీయాల్లో సీనియర్ నాయకుడు, దివంగత వైఎస్ కుటుంబానికి బాగా కావలసినవాడు. అలాంటి నాయకుడు జగన్తో విభేదించాడని వైసీపీని వీడేందుకు రెడీ అవుతున్నారన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా జరుగుతుంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి బతికున్న కాలంలో కాంగ్రెస్లో, ఆ తర్వాత ఆయన కుమారుడు జగన్ పార్టీ పెట్టినప్పుడు అందులోనూ కీలక నేతగానే ఉంటున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా పేరెత్తితే మొదట గుర్తొచ్చే పేరు కూడా బాలినేనిదే. అలా నాడు నేడు ఓ వెలుగు వెలిగిన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. బాలినేని వైసీపీకి గుడ్ బై చెప్పేసి జనసేనలోకి జంప్ కాబోతున్నారని హఠాత్ డిస్కషన్ జరుగుతుంది. అయితే ఇదంతా ఎవరో వైరల్ చేస్తున్నది కాదు, సాక్షాత్తు బాలినేని అనుచరులు, వైసీపీ లోకల్ లీడర్లు, ఇంకా చెప్పాలంటే బాలినేని అంటే అమితంగా అభిమానించే అభిమానులు ట్విట్టర్ వేదికగా చెప్పుకుంటున్నారు. అంతెందుకు, బాలినేని ఆ మధ్యకాలంలో చేసిన ఒక ట్వీట్ ఆయన పార్టీ మార్పును మరింత బలపరుస్తుందన్న చర్చ జరుగుతుంది. ఎన్నికల్లో వైసీపీ ఇటు ఒంగోలు నుంచి బాలినేని ఓడిపోవడంతో ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచే ఇలా వార్తలు గుప్పుమనడంతో అసలేం జరుగుతుందో క్యాడర్కు అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి వైఎస్ జగన్ జమానాలో క్యాబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్న బాలినేనికి మార్పులు చేర్పులు జరిగాక రెండోసారి పదవి దక్కలేదు. నాటి నుంచి కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. జగన్ సొంత బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అడుగడుగునా అడ్డుపడుతూ వస్తున్నారని నాడు పెద్ద రచ్చే జరిగింది. ఇద్దరిని పిలిపించి మరీ వైఎస్ జగన్ సర్ది చెప్పారు. కానీ అది టైం బీయింగ్ సద్దుమణిగింది.
కానీ లోలోపల బాలినేని ఎంతో కుంగదీసిందంటున్నారు ఆయన అభిమానులు. అది అంతకంతకు పెరిగి వైసీపీని వీడుతారని నాడు పెద్ద చర్చే జరిగింది. దీనికి తోడు జిల్లా ఎస్పీ విషయంలో రాద్ధాంతం. పైగా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్దని మాగుంట శ్రీనివాసరెడ్డికే టికెట్ ఇవ్వాలని నేరుగా జగన్కే తేల్చి చెప్పేగా ఏమాత్రం పట్టించుకోని వైసీపీ అధినేత ఆఖరికి చెవిరెడ్డి వైపే మొగ్గు చూపించారు. ఇలా ఈ ఒక్క సీటే కాదు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో సైతం కొన్నింటిలో మార్పులు చేర్పులు చేయాలని చెప్పినప్పటికీ జగన్ అస్సలు ఒప్పుకోలేదు. ఈ ఎన్నికల్లో బాలినేనితో పాటు చెవిరెడ్డి జిల్లా మొత్తం మీద కేవలం 2 సీట్లకే పరిమితమయ్యింది వైసీపీ. ఈ ఫలితాలను చూసిన బాలినేని తాను చెప్పినట్లుగా అభ్యర్థులను మార్చి ఉంటే జిల్లాలో ఫలితాలు మరోలా ఉండేవని అనుచరులతో చెప్పుకుని బాధపడ్డారట. ఇక ఏపీలో అక్కడక్కడా జరుగుతున్న గొడవలపై బాలినేని ట్విట్టర్ వేదికగా స్పందించిన తీరుతో అసలు సిసలైన అనుమానం జనాల్లో మొదలైంది. అఖండ విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. హింసాత్మక ఘటనలకు తావు లేదని నిన్నటి రోజున మీరిచ్చిన సందేశం హర్షణీయం. శాసనసభ్యునిగా నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎటువంటి హింసాత్మక ఘటనలకు తావులేదు. అయితే మీ వ్యాఖ్యలకు పూర్తి భిన్నంగా ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు, అక్రమ కేసులు, భౌతిక దాడులు, మా అనుచరులపై వేధింపులపై మీరు స్పందించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అంటూ బాలినేని ట్వీట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. అలా ముఖ్యమంత్రి చంద్రబాబు పేరును ప్రస్తావించకుండా ఉండగా పవన్ పేరే ప్రస్తావించి ఎందుకు ట్వీట్ చేశారని ఇప్పుడు వైసీపీ జనసేన అభిమానుల ప్రశ్న. ఏ మాట కామాటే చెప్పుకోవాలంటే పవన్ బాలినేని మధ్య కొత్త పరిచయమేమీ అక్కర్లేదు. ఇద్దరి మధ్య మంచి సత్సంబంధాలే ఉన్నాయి. ఇక సినీ ఇండస్ట్రీ పరంగా కూడా బాలినేనికి చాలా మంది నిర్మాతలతో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. ఆ మధ్య పవన్ కళ్యాణ్ సినిమాకు కోట్లలో డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేశారనే వార్తలు కూడా వచ్చాయి. దీంతో జనసేనలోకి వెళితే తన వారసుడు ప్రణీత్ రెడ్డికి పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుందని, తనకు జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిచయాలతో మళ్లీ మునుపటి రోజులు తెచ్చుకోవచ్చని బాలినేని భావిస్తున్నారని టాక్ నడుస్తోంది. అందుకే వైసీపీని వీడి పవన్ సమక్షంలో జనసేనలో చేరే అవకాశాలు మెండుగా ఉన్నాయని చర్చలు జరుగుతున్నాయి. అయితే బాలినేని వైసీపీని వీడటమా, సమస్యే లేదని కొందరు వైసీపీ నేతలు చెబుతున్నా దీనిపై బాలినేని గాని ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ పెద్దగా స్పందించలేదు. వైసీపీ కార్యకర్తలే బాలినేని పార్టీ మారుతారంటూ తెగ హడావిడి చేస్తుండడం అసలేం జరుగుతుందో తెలియక ఒంగోలు వైసీపీ క్యాడర్ అయోమయంలో పడింది. ఇందులో నిజమెంత? జనసేనకు జై కొట్టేందుకు రెడీ అవుతున్నారా? కళ్ల ముందు కొడుకు ఫ్యూచర్ కనిపిస్తుండడంతో జన సైనికుడిగా మారిపోతారా? ఏమో, ఈ ప్రశ్నలకు బాలినేని మాత్రమే సమాధానం చెప్పాలి. అప్పటిదాకా వెయిట్ అండ్ సీ.
ఇది ఇవాల్టి Inside Story. మరో ఎపిసోడ్లో మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.